సంబంధించినటువంటి డ్రగ్స్ మ్యాటర్లో ఒక హీరోయిన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ktr గారి పేరు ప్రస్తావనని ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఆధిపత్య పోరు కోసం తాతాలాడుతున్నటువంటి ఒక టాల్ పర్సనాలిటీ, ట్రబుల్ షూటర్లు మరి ఆ స్టేట్మెంట్లోని ktr పేరుని వాడుకొని నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోలో కేటీఆర్ని ఇరికించేటటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. కుటుంబంలో నాకౌట్ మ్యాచ్లో ఒకరు బయటికి వెళ్ళిపోయినరు, ఇంకొకరు మాత్రమే మిగిలిరు కాబట్టి వాళ్ళను కూడా బయటికి పంపించేసేటటువంటి వ్యూహాన్ని ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చాలా జాగ్రత్తగా ముందుకు సాగుతూ ఉన్నారు. అప్పటి కేసులో ఆ స్టేట్మెంట్లో ఉంటున్నటువంటి పేరుతోటి ఎప్పటికైనా భవిష్యత్తులో ఇరకాటంలో పెట్టొచ్చు అనేటటువంటి దురుద్దేశంతో తద్వారా లా రాజకీయ లబ్ధి పొంది ఆ పార్టీలో ఆధిపత్యానికి వచ్చి పార్టీ పగ్గాలు చేతబట్టాలనేటటువంటిది నెక్స్ట్ కాంపిటేటర్ అయినటువంటి టాల్ పర్సనాలిటీకి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ కుట్రల పాపం ప్రపంచానికి తెలియకుండా చేస్తామని చెప్పి అనుకుంటున్నట్టు కానీ దురదృష్టవశాత్తు అన్ని విషయాలు బయటకు వస్తూనే ఉంటాయి. నాకు తెలిసి ఈ వేదిక మీదకించి మేము చెప్తున్నటువంటి దాంతో ktr గారికి కూడా తెలుస్తుందని మేము అనుకుంటా ఉన్నాం. వాళ్ళకు వాళ్ళకు ఉంటున్నటువంటి అంతర్గత పోరుతోటి రేపొద్దున ఎప్పటికైనా ktr అనేటటువంటి వాడే పార్టీ పగ్గాలు చేతబడతాడు, అది జరగొద్దు అని అంటే కేటీఆర్ని గట్టిగా ఇరికించేటటువంటి ఒక వ్యవహారం ఉండాలి. కాబట్టి narcotics control bureau zonal office బెంగళూరులో ఉంటున్నటువంటి దాని దగ్గర వ్యూహం పన్నుతున్నది ఎవరు అనేటటువంటిది భవిష్యత్తులో మీరు అందరు కూడా చూస్తారు. ఇది ప్రజల ముందు మేము పెట్టదలుచుకున్నాం. ఈరోజు ఏదో కలిసిమెలిసి కొట్లాడుతున్నట్టుగా, ఇంకోటి ఏదో అంతా కలివిడిగా, లేకపోతే ఏకతాటి మీదకి వచ్చి కొట్లాడుతున్నట్టుగా వాళ్ళు చేస్తున్నటువంటి డ్రామాలంతా తెలంగాణ ప్రజలు భవిష్యత్తులో చూడబోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ పతనమయ్యింది. ఇప్పుడు చీలికలు కూడా మొదలైపోయి ఒకరు చీలిపోయినరు. రానున్నటువంటి కాలంలో లెజిటిమేట్గా kcr కొడుకునే పక్కకు తన్నేసేటటువంటి వ్యూహం రచిస్తున్నటువంటి వారి యొక్క రాజకీయం ఏదైతే ఉందో దానికి సహకరిస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో బీజేపీలో ఉండి, ఇదంతా భవిష్యత్తులో మనం చూడబోతున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఎవరు చెప్పినటువంటి విషయం నేను ఒకటి అన్నా. ఇక్కడ గతంలో E D office, Hyderabad E D office ముంగట ఒక హీరోయిన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ktr గారి ప్రేస్ పేరు ప్రస్తావన తీసుకున్నటువంటి దాన్ని narcotics control bureau zonal office బెంగళూరులో ఈ దాన్ని అడ్డం పెట్టి ఎప్పటికైనా కూడా కేసులు ఇరికిచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా భవిష్యత్తులో నాకు ఇది కావాలని దాని మీద వ్యూహం పన్నుతున్నారని నేను స్పష్టంగా చెప్పిన.
అది కేంద్ర సంస్థ అన్న, రాష్ట్ర ప్రభుత్వంది కాదు అది, అది కేంద్ర సంస్థ, బీజేపీ చేతులు ఉంటుంది అది. నేను అంటుంది కుటుంబంలో జరుగుతున్న వ్యవహారం చెప్తున్నా నేను. ఇక్కడ కేంద్రం గురించి చెప్తలే, రాష్ట్రం గురించి చెప్తలే. కుటుంబంలో ఉండి పోటీ పడుతున్నటువంటి వ్యక్తులు ఒకరు వెళ్ళిపోయారు బయటికి, ముగ్గురుండే, నాలుగో వ్యక్తి అని అంటే అది అది ఎప్పటికైనా పోయేటటువంటిది ఉండొచ్చు, కానీ ముగ్గురుండే ఒకరు వెళ్ళిపోయినరు, ఇద్దరు. ఈ ఇద్దరు ఉంటున్నటువంటి దాంట్లో ktr గారిని పక్కకేసేటటువంటి కుట్రలు వ్యూహాలు రచిస్తున్నారని చెప్పి నేను చెప్తా ఉన్నా, నేను ఆన్ రికార్డ్ చెప్తా ఉన్నా. అది కూడా ఏ బేస్ మీదకి చేస్తారో కూడా నేను చెప్తా ఉన్నా. అది కేంద్రం కింద వచ్చేటటువంటిది, మరి ముఖ్యంగా హోమ్ అఫైర్స్ కింద వచ్చేటటువంటి విషయం. వీళ్ళు ఈడ ఏ ఏది పరువు నష్టం దావాలని లేకపోతే ఇంకోటని ఇంకోటని నోటీసులతోటి డ్రామాలు ఏందో నాకు అర్థమవుతలే. మరి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే బీజేపీ దీని మీద లోతుగా విశ్లేషించి దాని మీద ప్రజలకు ముందుకు వచ్చి స్పందించాలి, దాని యొక్క వైఖరి ఏంటిది అనేటటువంటిది.
గతంలో కవిత బయటకు పోతున్నారు, ktr బయటకు పోతున్నారు, సామరామోహన్ రెడ్డి అంటే ఏమన్నా?
నేను ఈడ ktr గారు బయటికి పోతురు అంటలేను. ktr గారిని ఇరకాటంలో పెట్టేటటువంటి కుట్రలు ఆ కుటుంబ సభ్యులే నెక్స్ట్ నాకే కావాలి పగ్గాలని కొట్లాడుతున్నటువంటి వ్యక్తి వ్యూహం రచిస్తుండని చెప్తున్నా. నేను ktr గారు బయటికి వెళ్ళిపోతున్నాను నేను అనలే.
ఇది ఎవరి స్టేట్మెంట్లో ktr పేరు ప్రస్తావించారా? ప్రస్తావించేలాగా చేశాడు.
గతంలో ఆల్రెడీ ఆన్ రికార్డు ఉంటున్నటువంటి వ్యవహారం, ఆన్ రికార్డులో ఆల్రెడీ ఉన్నటువంటి వ్యవహారం, దాన్ని ఈరోజు అడ్వాంటేజ్ తీసుకొని దాని రాజకీయ లబ్ధి కోసం భవిష్యత్తు ప్రణాళిక ఎవరికైనా రాజకీయంగా ఏముంటుంది, ఆ పేరుని ఈరోజు వాడుకొని ఎప్పటికైనా బీజేపీతో ఎవరు సఖ్యతగా ముందుకు పోతే ఇద్దరిని ఇరకాటంలో పెట్టుకునేటటువంటి అంశాలు ఉన్నాయి. వాళ్ళ వీళ్ళ మీద సిబిఐలు అంటారా, వీళ్ళ మీద ఎన్సీబీలు అని అంటారా? ముఖ్యనేత అంటే నేను బీజేపీ వాళ్ళు దీని మీద లోతుగా విశ్లేషించి వాళ్ళ యొక్క స్పందన చెప్పాలి. బయట బయట డ్రామాలు వద్దంటున్నా. బండి సంజయ్ గారు హోంశాఖ మంత్రులు, ఆయన కింద ఉంటున్నటువంటిది ఈ శాఖ నేను ఇప్పుడు చెప్పింది నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో కూడా. ఆయన ఈడ ఉత్తగానే ఆయన నన్ను తిట్టిండు, నేను ఈయనను తిట్టినా కాబట్టి ఆయన పరువు నష్టం దావా వేసిండు. ఈ డ్రామాలు అందరూ ఎందుకు? నిజంగానే బీఆర్ఎస్ వాళ్ళని గిట్ట లోపడేసేటటువంటి చిత్తశుద్ధి బీజేపీ గిట్ట ఉంటే ఈ పార్టీకి ఎన్నో అంశాలలో వేయొచ్చు అని చెప్పి నేను అంటున్నా. అయితే అంశం ఎటు లేదు, వాళ్ళిద్దరు కలిసిరు కాబట్టి అది జరుగుతలేదు అనుకోవచ్చు. కానీ కుటుంబ సభ్యులు ఈరోజు పార్టీల ఆధిపత్యం కోసం ఏదైతే కొట్లాట నడుస్తూ ఉందో వాళ్ళు ఈ యొక్క దాన్ని అవకాశంగా తీసుకొని రేపు పొద్దున కేటీఆర్ని ఇరకాటంలో పెట్టేటటువంటి ప్రయత్నము వ్యూహము చాలా ముమ్మరంగా ముందుకు పోతా ఉన్నారని చెప్తా ఉన్నా.
ktr మీరు అలర్ట్ చేస్తున్నారా? బీఆర్ఎస్లో జరిగే వ్యవహారానికి మీకేం సంబంధం?
ఇప్పుడు నాకౌట్ మ్యాచ్లో నెక్స్ట్ ఎవరు అవుట్ అవుతారు అనేటటువంటిది మనందరం చూడబోతున్నాం అంటున్నాము. కానీ లోపల ఏం జరుగుతుంది అనేటటువంటి వ్యవహారం నేను బయటికి చెప్తా ఉన్నా. దీంట్లో ktr గారు అవుట్ అవుతారా, లేకపోతే ఈ వ్యూహాన్ని రచించినందుకు ఎక్స్పోజ్ అవుతున్నందుకు ముందు వీళ్ళే అవుట్ అవుతారా అనేటటువంటి మనం చూస్తాం. బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటిది సింక్ అయిపోయినటువంటి షిప్పు.
గతంలో గతంలో కూడా ఒక మాట నారా లోకేష్.
ఇప్పుడు నేను ఆయన కూడా అన్నా, నేను నారా లోకేష్ గారు ktr అనేటటువంటి వ్యక్తులు కలిసిర్రు అనేటట్టు అన్నా. బనకచర్ల మీద మనమేమో ఉద్యమం చేస్తుంటే కేంద్రం మీద వాళ్ళిద్దరేమో సీక్రెట్ మంతనాలు చేస్తూ ఉన్నారు, ఏం పని నీకు ktr గారు అని చెప్పి మనం అడిగినాం. ఆయన వాళ్ళ యొక్క సంభాషణలల్లా మీరు వ్యాపార లావాదేవీలు మాట్లాడుకుర్రా, లేకపోతే ఒక cement company mining lease ban అయినటువంటి దాన్ని ఎత్తివేసేటటువంటి వ్యాపారాలు మాట్లాడుకుర్రా, లేకపోతే లోపాయకారి ఒప్పందాలు మాట్లాడుకుర్రా, ఏ అంశమైనా సరే మీరు మాట్లాడుకొని మాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే లోకేష్ గారు ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఆయన పర్మిషన్ కావాలన్నా మేము మాట్లాడుకోవాలని అంటే అన్నారు కాబట్టి అంటున్నాం. భవిష్యత్తులో ఇప్పుడు ఇట్లాంటి కేసులలో రేపొద్దున ktr ని ఇరికిచ్చేటటువంటి వ్యూహం రచిస్తున్నప్పుడు ktr గారి పేరు రేపొద్దున మసకబారి కనిపించేటటువంటి తరుణంలో నేను బరాబర్ కలుస్తా, పదిసార్లు కలుస్తాను లోకేష్ గారు అన్నారు అనుకోండి, ఆ బురద ఆయన కూడా అంటుతుంది అని చెప్పి మేము సూచనలు చేస్తూ ఉన్నాం. మేము ఎందుకు అడ్డం వస్తాం, మాకేం అవసరం? కవిత గారిని నేను ఎందుకు కలుస్తా? కాదు, మేము ఒకటే చెప్తున్నాము అశోక్ అన్న, ఈరోజు జరుగుతున్నటువంటిది అంతర్గతంగా రాజకీయము వాళ్ళ దాంట్లో ఏం జరుగుతుందో నేను అన్నా. నేను గతంలో కూడా చాలా విషయాలు నేను చెప్పిన, కాదని చెప్పండి, మళ్ళీ కూడా నేను మేము ముందుకు వస్తాను కూడా నేను చెప్పిన. లోకేష్ గారితో ktr గారి యొక్క మంతనాల విషయం కూడా నేను చెప్పిన. నేను ఇప్పుడు కూడా ఒక అంశం అన్నా, వ్యాపార అంశం మాట్లాడుకుంటారు, లోపాయకారి రాజకీయ ఒప్పందాలు మాట్లాడుకుంటారు, ఇది వీళ్ళ లైన్ ఉండొచ్చు. ఇంకొక వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు నావే అంటున్నటువంటి వ్యక్తి ఇంకొక బీజేపీ లైన్లు పట్టుకొని ktr గారిని ఇరకాటంలో పెట్టేటటువంటిది ఈ అంశాన్ని లేవనెత్తుతున్నారు అంటున్నా నేను. ఈ అంశంలో రేపొద్దున ktr గారి గిట్ట ఇరుకుతే లోకేష్ గారు నేను పదిసార్లు కలుస్తా అనంటే ఇప్పుడు ఇప్పుడే మీకు ఇమేజ్ మంచిగా వస్తుంది, ప్రజల్లో మంచి పేరు వస్తుంది, మీరు బాగుండాలని మేము కోరుకుంటాము. కానీ రేపొద్దున మేమిద్దరం కలిసినాము, ఏదో కోకోకోలా తాగినామని చెప్పి గిట్ట మీరు చెప్పుకుంటే ఆ సోషల్ media మాధ్యమం మిమ్మల్ని వదిలిపెడతారా? అసలే ఏపీ ఎట్లుంది, మంచి పేరు మంచి సావాసం చేస్తే మంచి పేరు వస్తుంది. రేపొద్దున ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళతోటి కొంచెం ఆచితూచి పోతే మీకే మంచిది అంటున్నాం. టీడీపీ తోటి మాకేం బాగుంటుంది. ఇప్పుడు ఆధారాల సంగతి అంటలే నేను, అంశాల గురించి అయితే నేను చెప్పిన, అవన్నీ అబద్ధమా నిజమా అనేటటువంటిది మీరు బయట కొంచెం ఇన్వెస్టిగేట్ చేస్తే మీకే తెలిసిపోతుంది. అవును కదా రాము అని చెప్పింది అయిందని.
రాజకీయ ప్రత్యర్థి ktr అట్లాంటి ktr పంచాయతీతో ఆయన జైలు పంపాలని మీరు దాన్ని బయట పెట్టి ktr రక్షించాలనుకున్నారు.
ktr ని మేము రక్షించాలని మేము ఎందుకు అనుకుంటున్నాం? వాళ్ళ పార్టీలో జరుగుతున్నటువంటి దీని ద్వారా దీని ద్వారా ప్రజలకు మేము చెప్పదలుచుకుంది ఒకటే, ఆ పార్టీ ఇక నిలబడదు. కవిత బయటికి వెళ్ళిపోతే పార్టీ నిర్ణయం ఇది, పార్టీ క్రమశిక్షణ నిర్ణయం ఇది అని ktr గారే చెప్పారు కదా. అయినా సరే నీ చుట్టే ముట్టు కూడా తోవేటోళ్ళు, నీకు పెద్ద బలం లేదనేటటువంటి అంశం నేను చెప్పదలుచుకున్నా. బీఆర్ఎస్ పార్టీకే బలం లేదనేటటువంటి అంశం నేను చెప్పదలుచుకున్నా. ఈడేదో ktr గారిని కాపాడేటటువంటిది కాదు. ktr గారు ఫస్ట్ అవుట్ అవుతారా, హరీష్ రావు గారు ఫస్ట్ అవుట్ అవుతారా, మాకేం సంబంధం?
బీఆర్ఎస్ పార్టీ రానున్నటువంటి కాలంలో ఇక్కడ పోటాపోటీ జరుగుతున్నటువంటి తరుణంలో వీళ్ళు ఒకరిని ఒకరు వెన్నుపోటు ఎవరు ఫస్ట్ తోడుకోవాలనేటటువంటి దాంట్లో ఊరు ఆ పార్టీ నిలబడేటటువంటి పవి పరిస్థితి భవిష్యత్తులో కూడా తెలంగాణలో లేదనేటటువంటి స్పష్టత కాంగ్రెస్ పార్టీ ఇస్తూ ఉంది. జరుగుతున్నటువంటి అంశం చెప్పిన నేను. ధన్యవాదాలు. కాదు, ktr గారు ఫస్ట్ అవుట్ అవుతారా, హరీష్ రావు గారు ఫస్ట్ అవుట్ అవుతారా, మాకేం సంబంధం? బీఆర్ఎస్ పార్టీ రానున్నటువంటి కాలంలో ఇక్కడ పోటాపోటీ జరుగుతున్నటువంటి తరుణంలో వీళ్ళు ఒకరిని ఒకరు వెన్నుపోటు ఎవరు ఫస్ట్ తోడుకోవాలనేటటువంటి దాంట్లో ఊరు ఆ పార్టీ నిలబడేటటువంటి పవి పరిస్థితి భవిష్యత్తులో కూడా తెలంగాణలో లేదనేటటువంటి స్పష్టత కాంగ్రెస్ పార్టీ ఇస్తూ ఉంది. జరుగుతున్నటువంటి అంశం చెప్పిన నేను. ధన్యవాదాలు.